అమ్మవారు ఎంత దయామూర్తి అంటే నక్షత్రాల వల్ల కూడా సాధ్యం కానిది, తపశ్శక్తి వల్ల కూడా సాధ్యం కానిది మన భక్తి కారణంగా మనకి సాధ్యం చేస్తుంది. భక్తి ప్రియ, భక్తిగమ్య, భక్తివశ్య, భయాపక. భక్తి అంత గొప్పది. ఆ భక్తే జ్ఞానము కలిగిస్తుంది, ఆ భక్తే వైరాగ్యము కలిగిస్తుంది. భక్తి అంటే కర్మకాండ కాదు, మరోసారి చెబుతున్నా. ఆకులో పువ్వులో పెట్టి సరిపెట్టేద్దామని దానికి భక్తి అని పేరు పెట్టద్దు. అది కేవలం కర్మకాండ, అది కేవలం క్రియ, అది కేవలం ప్రక్రియ. మనస్సును ఏకాగ్రం చేసి భగవంతుడి పాదాల మీద లగ్నం చేసి చేసే జపమే భక్తి. దానికి సమయం కేటాయించుకోవలసిందే. ఆ మాత్రం ఆ మాటకు వస్తే సమయంతో నిమిత్తం లేదు, నిరంతరం మనస్సులో అది ధ్వనిస్తూ ఉండాల్సిందే. చెత్త కబుర్లన్నీ మానేయవలసిందే, పనికిమాలిన పనులన్నీ మానేయవలసిందే, పనికిమాలిన ఆలోచనలన్నీ మానేయవలసిందే. అందుకే ఇది సాధించడం కూడా అంత కష్టం. అందుకే మనం చాలా తేలిగ్గా కర్మకాండలు వెతికేసుకుంటాం. అందుకే ఎందుకంటే ఒక గంట రెండు గంటలు లేకపోతే రెండు రోజులు మూడు రోజులు చేసేస్తే వదిలిపోతుంది గొడవ. ఇక అస్తమానం మన గొడవలో మనం ఉండొచ్చు. ఇంకా ఎవడు మురుగుంట్లో వాడే, మనకు ఆ మురుగుంట్లోంచి బయటికి రావడం ఇష్టం ఉండదు. అందుకే మనకు జరగవు. నక్షత్రాలను రాల్చేసే శక్తి కలిగినటువంటి మహర్షి కూడా కేవలం భగవద్భక్తితో అమ్మవారి యొక్క జపం కారణంగానే మార్చగలిగాడు కొడుకుని. దేవీ భాగవతమే ప్రమాణం. నవరాత్రుల రోజుల్లో చెప్పుకుంటున్నాం. అంత భక్తి ఉండాలి. మళ్ళీ ఈ కథ చదివేస్తే ఏదో అవుతుంది అనుకోవద్దు. కథ చదివితే కొంత సమయం అవుతుంది, కాఫీ అవుతుంది అంతే. ఉన్నట్టు చేస్తేనే అవుతుంది. ఈ విన్నవారికి చదివిన వారికి అందరూ రాస్తారు, అవన్నీ రాస్తారు. ఎందుకు రాస్తారంటే వింటే ఆచరిస్తారని వాళ్ళ ఉద్దేశం. అది మనం క్యాసెట్ పెట్టి వినిపిస్తే అయిపోతున్నాను కదా అక్కడ. లేదా పుస్తకాలు పంచిపెట్టడం, మేము దేవి భాగవతం దానం ఇచ్చామని దానం ఇవ్వకూడదు, ముందు నువ్వు చదవాలి. అసలు చదవడం మానేసి దానాలు ఏమిటి? అది వాడు కూడా ఇంకోటి దానం ఇస్తాడు. మన అజ్ఞానం అంతా ఇదే ఉంటుంది. మొత్తం అయితే తొమ్మిది రోజుల్లో పూర్తి చేసాడు, అవసరం లేదు తొంభై రోజులు చదువు. ఎందుకు పూర్తి చేయాలి తొమ్మిది రోజుల్లో? పూర్తి చేయడం అని పెట్టుకున్నాము అంటే అది అంతే, ఇంకది అయిపో. దాని మీద దృష్టి అంతా దాని మీద ఉంటుంది. ఇంకా బళ్ళోకి వెళ్ళిన పిల్లాడు ఆ చివరి ఏదో లాంగ్ బెల్ అంటారు, అది ఎప్పుడు కొడతారని చూస్తూ ఉంటుంది పారిపోవడానికి. వాడు పాఠాలు వినడం, లాంగ్ బెల్ మీద ఉంటుంది వాడి దృష్టి. ఆ బెల్ల రోజు కొట్టేదే ఎప్పుడైనా కొడుతూనే ఉంటాను, ముందు పాఠం వినాలి కదా అని దృష్టి పాఠం మీద పెడితే వాడికి అసలు లాంగ్ బెల్ కొట్టాక ఇంటికి వెళ్ళబుద్ధి కాదు, ఇంకాసేపు చెబితే బాగుండు అనిపిస్తుంది. ఇదే మానవ మనస్తత్వం. నియమాలు నిష్టలు అనేవి ఈ రోజులు నియమాలు నైవేద్యాలు పూర్తి చేయడాలు సగంలో ఆపడాలు ఇవేవి కూడా అసలు ప్రయోజనాన్ని దెబ్బతిన చేయకూడదు. అసలు ప్రయోజనం ఏమిటంటే ఆత్మజ్ఞానం, ఈ కోరికలు తీరడాలు కాదు. అదే పొందగలిగితే ఎలా ఉంటుంది మన పరిస్థితి? మహాకైలాస నిలయాయై నమః, మహనీయా దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని మహాసామ్రాజ్యశాలిన్యై నమః. ఐదు వందల ఎనభై రెండో నామం.
మహాసామ్రాజ్యశాలిని, ఏదో భాగ్యశాలి అంటే భాగ్యవంతుడు, స్త్రీలింగ రూపం భాగ్యశాలిని. అలాగే మహాసామ్రాజ్యశాలిని, ఒక మహాసామ్రాజ్యానికి పరిపాలకురాలు. ఏమిటా మహాసామ్రాజ్యం? మహాకైలాసాన్నే మహాసామ్రాజ్యం అంటారు. మహాకైలాసము అంటే మన శరీరంలో సహస్రారం, భౌతికంగానేమో కైలాసం, మానస సరోవరం దగ్గర ఉండే కైలాసం భౌతికంగా. మన శరీరంలో అది ఎక్కడుందో సహస్రారం, సరిగ్గా శిరోభాగంలో బ్రహ్మరంధ్రం, అక్కడే పద్మం, అందులోనే అమృతం, అదే చంద్రస్థానం, సహస్రార పద్మం. సహస్రారాంబుజారూఢ, అదే మహాకైలాసం. ఆ మహాకైలాసం మన శరీరంలోనే ఉండేటువంటి మహాకైలాసాన్ని మనకు మనకు ఆధి మీద మనకు ఆధిపత్యం రావాలి అంటే, ఆ మహాసామ్రాజ్యశాలిత్వం మనకు కలగాలి అంటే ఎలా ఉండాలి? శాస్త్రాలు చదవాలి, కానీ ఆ శాస్త్రాలన్నీ అమ్మవారి యొక్క స్వరూపంగా భావించి చదవాలి. అందుకే మనకి ఇదివరకే రెండు నామాలు వచ్చాయి. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళికాయై నమః, సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తికాయై నమః. నేను వేదాలు ఎన్ని చదివినా చివరికి ఆ వేదసారం అనే వేదాలు అనేటువంటి ముత్యపు చెప్పులోంచి పుట్టిన ముత్యం వేదసారం, అది అమ్మవారి ఎందుండే భక్తి. అది నువ్వు పొందలేకపోతే ఈ చదివినవన్నీ ఊరికే శ్రావణ మాసం సంభావనలకు పనికొస్తాయి. అందుకే వేదశాస్త్రాలు చదువుతూ ప్రచారం చేస్తూ పౌరోహిత్యంలోనూ అర్చకత్వంలోనూ ఘనపాఠీలుగాను అవధానులుగాను ఉన్నవారందరూ వాటి వల్ల అసలైన ప్రయోజనం పొందుతున్నావా అని చూడాలి. మళ్ళీ నీకెంత నాకెంత నక్షత్రమా పడవ ఓడా అని ఎధవలెక్కలేసుకోవడం కాదు. ఈ డబ్బు వ్యామోహం కాదు. అంతకంటే గొప్ప విద్య మన చేతిలో ఉంటే ఈ డబ్బు ఏమిటండి?